Good morning. ఆంధ్రప్రదేశ్లో కేకే సర్వే ప్రకంపనలు పుట్టిస్తూ ఉంది. Why not 161 ఎమ్మెల్యేలు కూటమి 161 సీటు గెలుస్తుందని, వైఎస్ఆర్సీపీ ఓన్లీ 8, 6 నుంచి 14 వరకే వస్తుందని చెప్పి ఆయన సంచలనమైనటువంటి సర్వే ఫలితాలను చెప్పడం జరిగింది. ఈ కేకే ఎవరు అంటే నెల్లూరు జిల్లాకు చెందినటువంటి, చదువుకున్నాడు బాగానే, కానీ ఏ ప్రాతిపదికన చేశారు అనేది అనుమానాలు ఉన్నాయి. ఇక ముఖ్యంగా ఇక్కడ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఆయన చెప్పినటువంటి సర్వే మింగుడు పడకుండా ఆయన ఎక్కడ దొరుకుతాడు ఏంటి అనేటువంటిది ఆయన కోసం గాలిస్తూ ఉన్నారు. అయితే ఆయనే గతంలో 2019లో 151 వైఎస్ఆర్సీపీ వస్తుందని చెప్పినారు, అందరూ ఆశ్చర్యపోయారు. అయితే సేమ్ ఫిగర్ 151 వచ్చింది. అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ గురించి కూడా చెప్పుకుంటూ why not 21 అని కూడా చెప్తా ఉన్నారు. అంటే 21 వస్తాయని. 161 ప్లస్ 21 ఇవన్నీ కలుపుకుంటే 161 కూటమికి వస్తాయనేది మొత్తం టోటల్గా వైఎస్ఆర్సీపీ కానీ, వైఎస్ఆర్సీపీ కాకుండా బీజేపీ, టీడీపీ, అదేవిధంగా ఈ యొక్క జనసేన వస్తాయని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఆయన సామాన్యుడిలాగానే ఉన్నాడు, ఆయనకి ఎస్టాబ్లిష్మెంట్ కూడా పెద్దగా లేదు. ఎవరైనా ఆయన ప్రలోభపెట్టి ఇలాంటి సర్వే చెప్పించారు అంటే 19లో ఆయన చెప్పినది అక్షరాల నిజమైంది కాబట్టి ఇది కూడా నిజమవుతుందని చెప్పి 161 పోతే ఇంకేముంటాయి, 9 ఒక 5 14 వైఎస్ఆర్సీపీ లేదా కాంగ్రెస్కు 1 2 వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈయన చెప్పినటువంటి ఎంపీలలో కూడా దాదాపుగా 1 2 లేదా 3 4 కంటే ఎక్కువ రావు వైఎస్ఆర్సీపీ అని చెప్తున్నారు. ఆయన వేరియేషన్ ఏంటంటే ప్రాతిపదికను మనం గమనిస్తే ముఖ్యంగా ఆయన ప్రాతిపదిక ఓట్ల శాతాన్ని, వ్యతిరేకతను అంతా కూడా చెప్పడం, అదేవిధంగా గ్రౌండ్లో వెళ్ళి చేసినప్పుడు ముఖ్యంగా ఈ యొక్క ఫలితాలు వచ్చేదానికి అవకాశం ఉన్నాయని చెప్పి ఆ ఊర్లలో సర్వే చేసినప్పుడు ఆయనకు అర్థమైంది. ముఖ్యంగా విధ్వంసమైన పాలన చేయడం, ఒక్కొక్కటి మనం అధికారంలో ఉన్నటువంటి 5 సంవత్సరాలు ఉన్నటువంటి పార్టీని మనము గమనిస్తే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి యొక్క పోకడలు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి వచ్చింది. ముఖ్యంగా తెలంగాణలో కేసీఆర్ ఎలా పోకడలు చేసి 10 సంవత్సరాల తర్వాత చిత్తు చిత్తుగా ఓడిపోయి వెళ్ళిపోయాడో, జగన్మోహన్ రెడ్డి ఈ 5 సంవత్సరాల విధ్వంసాన్ని సృష్టించాడు. ప్రతి అంశం మీద కూడా జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ అడుగుజాడలో నడవడం వల్లనే ఈరోజు ఆయన కూడా ప్రాబ్లం వచ్చింది. Why not 175 అనేటువంటి అంశాన్ని కూడా మనం గమనించుకుంటే అదే వర్తిస్తుంది బీజేపీకి. Why not 420 ఈ ఇక్కడ మూమెంటం గమనిస్తే ఎక్కువగా ఎన్డీఏ వస్తాయని సర్వేలు చెప్పినప్పటికీ ఇండియా కూటమి కూడా గెలిచే అవకాశాలు, పరిపాలించే అవకాశాలు రావచ్చని మనం భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇవన్నీ కూడా ఈ సర్వేలు కూడా అధికారం ఉన్న పార్టీల తరపునే మాట్లాడుతుంటాయి ఎక్కువగా. అంత డేర్ అండ్ డాష్గా చెప్పేటువంటి సర్వేలు లేవు. అలా చెప్తే 100 4-5 కిలోమీటర్ లోపలికి భూస్థాపితం చేస్తారు. కాబట్టి కేసీఆర్ అలా చేస్తే ఎవరు మాట ఎత్తకపోవడం జరిగింది. ఇప్పుడు ప్రజాస్వామ్యంలో తెలంగాణలో గొంతులు వినపస్తూ ఉన్నాయి. అదేవిధంగా బీజేపీ కూడా అదే విధంగా తొక్కిపట్టింది మీడియాను. అదేవిధంగా ఫ్రంట్ ఎలక్ట్రానిక్ మీడియాలను కూడా వాళ్ళ చేతుల్లో తీసుకొని ఎవ్వరు కూడా వ్యతిరేకంగా మాట్లాడకుండా బీజేపీ చేసింది, కట్టడి చేసింది. ఎలక్ట్రల్ బాండ్ ద్వారా అఫీషియల్గానే ఫండ్స్ వసూలు చేయడం, ఇప్పుడు అన్అఫీషియల్గా వసూలు చేశారని కేజ్రీవాల్ 100 కోట్లలో స్కాములో కవిత నిరికిచ్చి జైలుకు పంపారు ఈడీ. అదే స్కాముల కంటే పెద్ద స్కాములు అదానీ దగ్గర నుంచి కానీ, అంబానీ దగ్గర నుంచి కానీ, ఆ తర్వాత అరబిందో దగ్గర నుంచి కానీ, ఇంకా పారిశ్రామికవేత్తల నుంచి అఫీషియల్గా ఎలక్ట్రో బాండ్ రూపంలో డబ్బులు తీసుకున్నారు. అది ఈ 10 సంవత్సరాల్లో వాళ్ళు చేసినటువంటి మొదటి తప్పుగా బీజేపీని మనం చెప్పవచ్చు. కాబట్టి ఎన్ని దేశాన్ని సుస్థిరపరుస్తాం, 10 లక్షలు ఒక్కొక్కరికి అకౌంట్లో వేస్తాం, ఇవన్నీ ఎన్ని చెప్పినా ఉద్యోగాలు కోట్లల్లో ఇస్తాం అని చెప్పారు. ఉద్యోగ కల్పనలో ఫెయిల్యూర్ అయ్యారు. అదేవిధంగా కార్పొరేట్లకు దోచిపెట్టడంలో మాత్రం సక్సెస్ అయ్యారు. వారు కట్టవలసిన అప్పులను మాఫీ చేయడం, వాళ్ళకి కావాల్సినటువంటి రాయితీలు ఇవ్వడం, వాళ్ళకు కావాల్సిన మౌలిక సదుపాయాలన్నీ కల్పించడంలో దిట్టగా మోడీ ఉండడం, ఈ విధంగా భారతదేశంలో ఈ యొక్క ఆర్థిక వ్యవస్థను అప్పులమయం చేసినటువంటి కేసీఆర్ ఏ విధంగా 7 లక్షల కోట్లు అప్పు చేసి రకరకాలుగా వెళ్ళాడో, ఆయన 150 లక్షల కోట్లు అప్పు చేశాడు. ఈయన దామాసు ప్రకారం ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయో అదే దామాసులో ఆయన కూడా అప్పు చేశాడు. దాదాపుగా 30 ఉన్నాయనుకున్నప్పుడు 30 ఇంటూ 7 అన్నప్పుడు ఇంకా ఎక్కువ అవుతుంది, కానీ 30 ఇంటూ 5 లెక్కనే ఆయన కేసీఆర్ కంటే కొంచెం తక్కువ చేసినట్టే మనం భావిస్తున్నాం. పెట్రోలు డీజిల్ ధరలు రేట్లు అక్కడ తగ్గినప్పటికీ అదే రేట్లు అమ్మడం చేస్తూ ఉంది ఈ ప్రభుత్వం. ఇదంతా గమనించినటువంటి సైలెంట్గా ఓట్లు వేసేటువంటి అవకాశం ఇండియాలో ఉంది. ఆ విధంగా ఇండియాలో బలుపు మాత్రమే అనుకుంటున్నాం బీజేపీ. 420 why not 400 అని చెప్పి చెప్తున్నారు. Why not 400 కాదు, why not 150 అనేటువంటిది మనం చెప్పుకుంటూ, ఇండియా కూటమి అంతా కూడా ఐకమత్యమై రాహుల్ గాంధీ పాదయాత్ర చేయడం, అదేవిధంగా చాలా రకాలైనటువంటి ప్రజా సమస్యలను పబ్లిక్లో తీసుకుపోయారు. వీళ్ళు IT, ED, CBI ద్వారా ప్రతిపక్ష నేతలను కట్టడి చేయడం, ముఖ్యంగా బాగా క్లోజ్గా ఉన్నటువంటి కేసీఆర్ అండ్ మోడీ ఇద్దరి మధ్యన వైరం రావడంతో కేసీఆర్ యొక్క స్థానాన్ని బీజేపీ వాళ్ళు గుంజుకోవడం జరిగింది. ఈ పార్టీని పూర్తిగా ఇంటికి పంపించేశారు బీఆర్ఎస్ను. బీఆర్ఎస్ ప్లేస్లో బీజేపీ వచ్చింది. అప్పుడే మేలుకున్నటువంటి కేసీఆర్ గారు వాళ్ళ మీద యుద్ధం ప్రకటించాడు. ఆ యుద్ధము మోడీ బోడీలాగా వచ్చేసి మొత్తం పతనం అయిపోయి కవిత జైలుకు పోవడం జరిగింది. అదేవిధంగా భారతదేశంలో సుస్థిర పాలన అభివృద్ధి చేస్తామని, షేర్ మార్కెట్ పెరుగుతుందని చెప్పి చెప్తున్నారు. ఇద్దరు కూడా ఈ యొక్క ప్రజల్లో ఉన్నటువంటి కోపానికి ఖచ్చితంగా బీజేపీ అనేటువంటిది వెళ్ళిపోతుంది. ఎందుకంటే 10 సంవత్సరాల పరిపాలనలో ఎన్నో అవకతవకలు జరిగాయి. మనం గతంలో కూడా చూసాం, యూపీఏ గవర్నమెంట్ మన్మోహన్ సింగ్ ఎంతో ఉత్తముడు, లంచాలు తినేటువంటి వ్యక్తి కానప్పటికీ 10 సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ ఓడిపోయింది, జనతా ఈ బీజేపీ వచ్చింది. కాబట్టి 10 సంవత్సరాల తర్వాత గెలవడం మూడోసారి హ్యాట్రిక్ అంటే ఇది చెప్పడానికి అసలు వీళ్ళు ఏంటంటే డబ్బులు, అహంకారము, అదేవిధంగా చేస్తున్నారు తప్ప వచ్చేటువంటి కేంద్రంలో ఇండియా కూటమి అని మనం చాలామంది మేధావులు సైలెంట్గా ఓట్లు జరిగినాయని చెప్పి మేము భావిస్తున్నాం. అదేవిధంగా మనం తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్లో కూడా వాళ్ళు బీజేపీ బాగా పుంజుకున్నదని తెలంగాణలో చెప్తున్నారు. కానీ పుంజుకోవడం కాదు, రూరల్ అర్బన్ ఏదైతే రూరల్లో బీజేపీకి ఓట్లు లేవు, అర్బన్లో ఉన్నప్పటికీ అర్బన్ కూడా పూర్తి స్థాయిలో పడవు. కాంగ్రెస్కు ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ బీదలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు చెప్పినటువంటి హామీలు కానీ ప్రజాపాలన చేస్తున్నారు కాబట్టి ఆడవాళ్లకు టికెట్లు, బస్సులో ఫ్రీ, ఇవన్నీ అంశాలను దృష్టిలో పెట్టుకుంటే మనకు 10 నుంచి 12కు తెలంగాణలో రావడానికి అవకాశం ఉంది. కొంతమంది చెప్తున్నారు 8 8 అని, 16 అని, 1 ఎంఎంఎం ఓడిపోతే ఓడిపోవచ్చు, కానీ కాంగ్రెస్ మాత్రం 10 నుంచి 12 వచ్చే అవకాశం తెలంగాణలో ఉంది. అక్కడ ఉమ్మడి రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ 1, 2 కంటే ఎక్కువ రావు. ఇది మన యొక్క అనాలిసిస్. నమస్తే, thank you very much.